నాకు తెలిసి మీ అందరి ముందు నిలబడి ఈరోజున ఇక్కడ నేను మాట్లాడే అర్హత నాకు ఉంది అని అంటే ఈ సినిమా చూశాక మీకు అర్థమవుతుంది రాబిన్హుడ్ సినిమా ఈ సమ్మర్లో ఎండలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయినాయి హాయిగా ఫ్యామిలీతో ఏసీ థియేటర్లో కూర్చుని మనస్ఫూర్తిగా హాయిగా చాలా కాలం తర్వాత మంచి సినిమాలో కామెడీతో సహా చూసే అదృష్టం మీకు కలిగింది అలా మీకు కలగడానికి కారణం వెంకీ కుడుముల ఈ క్రెడిట్ అంతా నేను తనకిస్తాను నేను ఈరోజున మీ అందరి ముందు మనస్ఫూర్తిగా ఒక మాట చెప్పదలుచుకున్నాను నితిన్ ఒక హీరో ఒక అద్భుతమైన రొమాంటిక్ రోల్స్ నుంచి నితిన్ ఇవాళ ఒక అద్భుతమైన కమర్షియల్ స్టెప్లోకి వెళ్ళబోతున్నాడు ఈ సినిమా తర్వాత నితిన్ హీరోగా వేరే మాదిరి ఉంటుందని నేను మనస్ఫూర్తిగా చెప్పగలను అలాగే ఒక మంచి కథతో ఈ సినిమాలో నేను వెన్నెల వెన్నెలకిషోరు ఒక అద్భుతమైన మీరు గుర్తుపెట్టుకుంటారు అది మీరు సినిమా చూశాక ఇరవై ఎనిమిది తర్వాత ఇక్కడ డ్యాన్సులు వేరే థియేటర్లో డ్యాన్స్ వేరే అక్కడ మీ చేత చెప్పనే నన్ను అక్కడ ఏయ్ ఆ అది అక్కడ మీ చేత డ్యాన్స్ నేనేపిస్తా డోంట్ వరీ ఈ సినిమా చేసినప్పుడు శ్రీలీల కానీ మా నితిన్ నా బిడ్ లాంటి వాడు సరే నితిన్ ఈజ్ మై లవ్ ఈ సినిమాలో చేసిన వాళ్ళందరం కూడా ఎంతో ప్రేమతో అందులో వెంకీ వల్ల అందరం మరీ ప్రేమించుకుని ఒకళ్ళనొకరు చేయటం జరిగింది కానీ నాకు మాత్రం ఈ సినిమా చేసినప్పుడు మళ్ళీ లేడీస్ టైలర్ సినిమా నుంచి నేను హీరోగా నటించిన రోజులు మళ్ళీ గుర్తుకొచ్చినాయి థ్యాంక్ యూ వెంకీ చెప్పాను కదా కంపెనీ నాదే ఒక అద్భుతమైన టేస్ట్తో ఒక అద్భుతమైన సినిమాలు తీస్తున్నారు మీరు మొన్న పుష్పటు వరకు కూడా మీరు చూశారు ఈ సినిమా చూసి మళ్ళా చాలా కాలం తర్వాత ఒక ఒక అద్భుతమైన కథలో ప్రతి ఇంట్లోనూ ఒక రాబిన్హుడ్ లాంటి దొంగ ఉండాలి అనుకునే వంటి ఒక అద్భుతమైన కథలో ఒక మంచి కామెడీ ఎంటర్టైన్మెంట్ కూడా కలిపి మీరు రేపు చూసినప్పుడు మీకు సమ్మర్ సమ్మర్ పోద్ది బ్రహ్మాండంగా మీరు ఎంజాయ్ చేస్తారని ఈ రాబిన్హుడ్ మళ్ళీ నాలాంటి నటుడిని మళ్ళీ ఒక ఫుల్ కిక్ తోటి అందుకే ఈ డ్ర అందుకే మీలాగా డ్రెస్ వేసుకొచ్చాను నేను అందుకని సో మీ అందరికీ నిజంగానే అది దాని సర్ప్రైజు అది దాని సర్ప్రైజ్ అని సినిమాలో చేయటం కాదు నిజంగా మా వెంకీ కుడుములను ఈ నితిని వీళ్ళిద్దరు కలిపి డేవిడ్ వార్నర్ గారిని పట్టుకొచ్చారు ఈ డేవిడ్ వార్నర్ నిన్ను క్రికెట్ అది కాదు క్రికెట్ ఆడవానంటే అంటాడు దొంగ మాగులాడు కాద నీడు ఏ వార్నర్ బి వార్నింగ్ నాకు చాలా కాలం తర్వాత మీ అందరి ముందు మనస్ఫూర్తిగా చెప్తున్నాను రాబిన్ హుడ్ లాంటి సినిమాలు ఇంకా ఎన్నో చేయాలని వెంకీ లాంటి వెంకీ ఎంతో పెద్ద పొజిషన్కి వెళ్ళాలని ఇందాక వాళ్ళ ఫ్రెండ్స్ క్లాస్మేట్స్ వాళ్ళు కూడా విష్ చేశారు పెద్దవాడిగా నన్ను జంజాల గారి కాలం నుంచి చూసిన వాళ్ళుగా మీ అందరూ ఇంకా నా కోసం ఈ జనరేషన్ డైరెక్టర్స్ రాసి తీస్తున్నందుకు నేను వాళ్ళందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబిన్హుడ్ ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి మీ సమక్షంలో అద్భుతమైన థియేటర్లో కూర్చొని ఫ్యామిలీ ఫ్యామిలీగా చూసి మీరందరూ ఎంజాయ్ చేయాలని ఈ సినిమాలో నాతో నటించిన ప్రతి ఒక్కరికి నా ప్రేమను తెలియజేస్తూ ఇది మైత్రి మూవీస్ లిస్ట్లో మరొక అతిపెద్ద హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను Thank you, sir. Thank you so much. Love you. Thank, Thank you sir. so Thank much, you. sir. That is Mana Rajendra Prasad Garu. Please give it up for him. Come on. Yes, now.